రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పల్లి మనీషా అనే నిరుపేద యువతి అగ్రహారం పాలిటెక్నిక్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతోంది. యువతి కుటుంబ పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు తెలుసుకున్న గోపా జిల్లా ప్రధాన కార్యదర్శి వికుర్తి లక్ష్మీనారాయణ గౌడ్ యువతి ఉన్నత చదువుల కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతరం యువతికి ఆర్థిక సహాయం అందజేసిన వికుర్తి లక్ష్మీనారాయణను ఘనంగా శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా గోపా సభ్యులు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన గౌడ కులస్తులకు అండగా గోపా కమిటీ పనిచేస్తుందని అన్నారు. మనీషా తండ్రి మరణించడంతో వారి కుటుంబ పరిస్థితి దయనీయంగా మారిందని తెలుసుకుని మనీషా చదువు కోసం సహాయం చేసినట్టు పేర్కొన్నారు. చదువుకోవాలని ఉండి ఆర్థికంగా లేని గౌడ యువతీ యువకులకు గోపా కమిటీ అండగా ఉండి సహాయం చేస్తుందని, గౌడల అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోపా రాష్ట్ర బాధ్యులు చక్రవర్తి, గోపా జిల్లా కమిటీ సభ్యులు విక్కుర్ తంజయ్య, రామ్ గోపాల్, వేములవాడ మండల అధ్యక్షుడు దూలం సంపత్ గౌడ్ పాల్గొన్నారు.
జనరల్ సెక్రటరీగా చేస్తున్నారు. ఇక ఎవరైతే చితికిపోయి ఉన్నారో వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి జిల్లా కమిటీ కానీ, మండల కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ వాళ్ళ ముందుంది. అలాగే మన గౌడ సంఘం తరపు నుంచి కూడా మనకు అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి ఇప్పుడే మన వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. దీన్ని దీన్ని ఆసరా చేసుకొని మీరు ఉన్నత శిఖరాల ఆదిశ అధిరోహించాలన్నదే మన ఉద్దేశము. సో ఈ సందర్భంగా మన అన్నగారు అక్కడి నుంచి దూరం నుంచి వచ్చారు. ఈయనకు చిరు సత్కారం చేయడం అనేది జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో మన దగ్గర కావాల్సిన ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, మెంబర్షిప్ డ్రైవ్ అనేది ఏదైతే ఉందో ఇది చేయడము, తర్వాత కమిటీని విస్తృత స్థాయిలో మనం దీన్ని ముందుకు తీసుకోవడం అనేది జరుగుతుంది.